అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, ఇది మీకు నిరర్ధకమైన మాట కాదు. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండు నలభై ఆరు నలభై ఏడు వచనాలు. ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటిని అనుసరించి నడుచుకొనవలెనని వారికి ఆజ్ఞాపింపవలెను. ఇది మీకు నిరర్ధకమైన మాట కాదు, ఇది మీకు జీవమే. మరియు మీరు స్వాధీనపరచుకొనుటకు యొర్దానును దాటబోచున్న దేశంలో దీనిని బట్టి మీరు దీర్ఘాయుష్మంతులగుదురు. ఆమేన్. Praise Lord. దేవుని ధర్మశాస్త్రవాక్యములన్నిటినీ అనుసరించి నడుచుట అనునది మనకు జీవమును దీర్ఘాయుష్ను కలిగిస్తుందన్న విషయాన్ని ఇక్కడ స్పష్టమవుతుంది. ఇంకను దేవుని లేఖన భాగాలను మనం మరి ఏమి బోధిస్తున్నాయంటే, యోబు పన్నెండు ఇరవై, వాక్య చాతుర్యము గలవారి పలుకు నిరర్ధకము కావచ్చు. ఇరవై నాలుగో వచనం, భూజనుల అధిపతుల వివేచన నిరర్ధకము కావచ్చు. పదిహేను అధ్యాయం ఇరవై మూడో వచనం, రెండు మూడు వచనాలు, జ్ఞానము గలవాడు నిరర్ధకమైన తెలివితో ప్రత్యుత్తరం ఇయ్యవచ్చు, వ్యర్థ సంభాషణల చేత వ్యాజ్యం ఆడవచ్చు, నిష్ప్రయోజన మాటల చేత వాదింపవచ్చు. అయితే నలభై రెండు మూడు, జ్ఞానము లేని మాటల చేత ఆయన నిర్ద మాటల చేత ఆలోచన నిరర్ధకము చేయవచ్చు, వివేచన లేనివాడు ఏమీ ఎరుగక బుద్ధికి మించిన సంగతులను గురించి మాట్లాడవచ్చు. అయితే నలభై రెండు రెండు, నీవు సమస్త క్రియలను చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదనియు నేను ఇప్పుడు తెలుసుకొంటినని యోబు భక్తుడు తన తన యొక్క శ్రమల జీవితపు అనుభవంలో నుండి దేవుని గురించి తెలియచేస్తా ఉన్నాడు. Praise lord. అలాగనే ప్రసంగి ఆరు పదకొండులో మనం పలుకుతున్న మాటల్లో నిరర్ధకమైన మాటలు చాలా మరి ఉండును అని చెబుతున్నాడు. విలాప వాక్యాలు రెండు పద్నాలుగు, మరి ప్రవక్తలు నిరర్ధకమైన దర్శనాలు చూడవచ్చు, మరి త్రోవ తప్పించు దర్శనాలు చూచిన వారై ఉండవచ్చు, వ్యర్థమైన ఉపదేశాలు పొందిన వారై ఉండవచ్చు. అలాగే యెహెజ్కేలు పదమూడు ఎనిమిదిలో మీరు వ్యర్థమైన మాటలు నిరర్ధకమైన మాటలు పలుకుచూ నిరర్ధకమైన దర్శనాలు కనుచూ ఉండవచ్చు. అయితే మరి అని ప్రభువైన యెహోవా సెలవిస్తున్నారని యెహెజ్కేలు గ్రంథకర్త చెబుతా ఉన్నాడు. మరి అలాగే మలకి రెండు ఎనిమిదిలో నిబంధనను నిరర్ధకము చేయుచున్నారు. ఇలాగున మరి మన భక్తుల జీవితాల్లో కానీ లేకపోతే జ్ఞానులు, గొప్పవారు, వివేచ వివేకము గలవారు, ఇటువారు వాక్చాతుర్యం గలవారు వారి వారి జీవితాల్లో మరి వారి యొక్క జ్ఞానము కానీ మాటలు కానీ నిరర్ధకమైపోతాయి. మరి ప్రవక్తల యొక్క జీవితాల్లో దర్శనాలు, వాక్కులు, ఉపదేశాలు, మరి మాటలు ఇవన్నీ నిరర్ధకం కావచ్చు. కానీ మరి ధర్మశాస్త్రములోని మాటలు లేకపోతే దేవుని మాటలు ఎంత మాత్రమును నిరర్ధకము కానేరవు. మరి లూకా సువార్త రెండో అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో చెప్పబడినట్లుగా దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదు. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా దేవా నీ మాట చొప్పునే ఆశీర్వాదము, దీవెన, ఫలింపు, ఎదుగుదల, సంతోషము, సమాధానము, శాంతి మాకు కలుగునుగాక, కలుగుతున్నాయి తండ్రి. మీకు స్తోత్రాలు దేవా. అందుకే నీ నీ ధర్మశాస్త్రమును అనుసరించి నీ మాటలు నీ వాక్కులను అనుసరించి జీవించుటకు నేను మేము అభ్యాసము చేసుకొనుచు జీవాన్ని దీర్ఘాయుష్యను మేము పొందుకున్నట్లు నీ కృప నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.